కావాల్సింది ఇప్పుడు 7-8 లక్షలు అంటున్నావు కదా, 7-8 లక్షలు కాదు, 10 లక్షలు అరేంజ్ చేస్తా. ఆ 8 లక్షలు ట్రీట్మెంట్ పెట్టుకోండి, రెండు ట్రీట్మెంట్. ఎట్ ఎ టైం చేయాలంటున్నావు కదా,
CM
నువ్వు ఎట్ ఎ టైం చేయాలంటున్నావు కదా, ఏది 3.5 లక్షలు, 4 లక్షలు, 8 లక్షలు. ఆ 8 లక్షలు ఎట్ ఎ టైం ట్రీట్మెంట్ చేసుకొని ఇంకా 2 లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, 10 లక్షలు ఇస్తున్నా. ఆ 10 లక్షలతో ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడచ్చు. దేవుని మొక్కుంటా కూర్చో ట్రీట్మెంట్ చేసుకుంటా, సరేనా? నన్ను చూసినావు నువ్వు? ఆ?
కంది జాతరకు వస్తారు కదా సార్,
అచ్చా అచ్చా, కంది జాతరకు వచ్చినప్పుడు మేడం వచ్చినప్పుడు చూసినావా? ఆమె నెక్స్ట్ వాళ్ళు వస్తుంది కదా. ఆయన గట్టి ఆయన మజా కాదు సూప్ పోవడం అంటే. మనకి ఇట్లా అట్లా అనిపిస్తుంది కానీ జర్ర మసక మసక అయితే కాలు చేతులు కొట్టుకుంటాం మనం. రైట్, ఏమైందా?